Praise Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో యేసుతో అనుదినము అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాటను శ్రద్ధగా ధ్యానించుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, పరిశుద్ధుడైన మా తండ్రి, కృపగల దేవ, ఈరోజు నాయన ప్రభా, నీ కుమారులుగా నీ కుమార్తెలుగా నీ మాటను మేము ధ్యానించుచుండగా ప్రభా, నీవే మాతో మాట్లాడి నీ వాక్యంతో మమ్మల్ని అందరినీ పోషించి, నీ వాక్యంతో మమ్మల్ని అందరినీ తృప్తిపరిచి, నీ వాక్యంతో మమ్మల్ని సరిచేయమని ఈ మాటలు ఉంటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున మీరు ఆశీర్వదించి ఫలింపచేయమని యేసయ్య పుణ్యనామంలో ప్రార్థించి వినయంతో అడిగి వేడుకొని పొందుకొనుచున్నాం మా యెహోవా తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న మాట, ప్రతి ఒక్కరిలో రెండు రకాలుగా కృంగిపోతూ ఉంటారు ప్రతి ఒక్కరు కూడా. ఒకటి శారీరక సంబంధమైన విషయాల్లో కృంగిపోతారు, మరొకటి ఆత్మీయ కృంగుదలతో ఆత్మీయ జీవితంలో సరిగా లేకపోవటం వల్ల కృంగిపోతూ ఉంటారు. నిజానికి శరీర కృంగుదలకు సరైన ఒక మెడికేషన్ తీసుకుంటే మనం సెట్ అయిపోతాం. కానీ ఆత్మీయ కృంగుదల ఎప్పుడైతే వచ్చిందో మనం దేవునికి దగ్గరికి వెళ్ళలేము, ప్రార్థన చేసుకోలేము. చాలా రకరకాలుగా మనలో మార్పులు వస్తూ ఉంటాయి, సరిగా ఉండలేము, డిస్టర్బ్ అయిపోతూ ఉంటాం, ఏ పని కూడా మనం చేయలేము, దేని మీద కూడా మనం ధ్యాస పెట్టలేము, మనం ప్రార్థించే విధంగా కూడా ఉండలేము. మనల్ని నడిపిస్తాడు ఎవరంటే సాతానుడు మనల్ని నడిపిస్తుంటాడు. దేవుని మాట కానీ, దేవుని యొక్క తలంపు కానీ, దేవుని యొక్క జ్ఞాపకం కూడా వచ్చేలా మనల్ని చేయడు. పాపములో పడే విధంగా మనల్ని వాడు అట్రాక్ట్ చేస్తూ ఉంటాడు అనమాట, మన యొక్క ఆత్మీయ జీవితాన్ని దెబ్బతీయడానికి. ఈ యొక్క కృంగుదలతో ఉన్నవారు చాలా ఆ దేవునికి దగ్గర కాలేకపోతాం. అలా చేయటం వాడి యొక్క ఎజెండా. అయితే ఈరోజు మనం ధ్యానించేది దేవుని మాటకు మనం లోబడి ఉండాలి ప్రతిసారి కూడా. దేవుని మాటకు మనం లోబడకపోతే ఏం జరుగుతుందంటే శ్రమ అంట. యెషయా గ్రంథము ముప్పై అధ్యాయం మొదటి వచనం అంటాడు కదా, లోబడని పిల్లలకు లోబడని పిల్లలకు శ్రమ అని వాక్యమైతుంది. కొందరు మనల్ని ఏం చేస్తారంటే కావాలని పాడు చేయాలని చూస్తారు. మరికొందరు మనల్ని ఏం చేస్తారంటే అయ్యో పాపంలో పడిపోతున్నాడు కదని మనల్ని రక్షించడానికి మనం వెళ్తున్న వే రాంగ్ వేలను నడుస్తున్నామని మనల్ని గైడ్ చేస్తూ ఒక మెంటోర్ లాగా మనల్ని వెంబడిస్తూ కూడా చాలా మంది ఉంటారనమాట. ఈ రెండు రకాల ప్రజలు మనకు కనిపిస్తూ ఉంటారు. మనల్ని పాడు చేసే వాళ్ళు ఉంటారు, అలాగే మనం పాడవుతుంటే నువ్వు వెళ్తున్న మార్గం సరైనది కాదు బాబు అని మనల్ని హెచ్చరించే వాళ్ళు కూడా కనబడుతూ ఉంటారు.
యేసుప్రభు వారు ఈ లోకానికి వచ్చింది ఎందుకు? పాపులను రక్షించడానికి, చీకటిలో ఉంటున్న వారిని వెలుగులో నడిపించడానికి ఆయన ఈ యొక్క లోకానికి వచ్చాడు. మనం క్రైస్తవునిగా మనం ఎక్కడున్నప్పటికీ కూడా, ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడా మనం ఎలా ఉండాలంటే, ఎక్కడ ఉన్నప్పటికీ కూడా మన యొక్క ప్లేస్ హోలీగా ఉండాలి. మనం ఉంటున్న చోటు పరిశుద్ధంగా ఉండాలి. మన చూపు పరిశుద్ధంగా ఉండాలి. మన మాట పరిశుద్ధంగా ఉండాలి. మన యొక్క టచ్, ఎవరినైనా ముట్టుకున్నా మన యొక్క తాకిడి కూడా పరిశుద్ధంగా ఉండాలి. హోలీగా ఉండే విధంగా మనం జీవించాలి. మనం హోలీనెస్లో పౌరుషంగా ఉండాలి. దీనత్వంలో ఎంతో దీనుడిగా మనం జీవించేవారిగా ఉండాలి. ఆది కాండంలో అంటాడు కదా పద్దెనిమిది ఇరవై నాలుగులో, ఒక్క నీతిమంతుని బట్టి ఆ దేశం రక్షింపబడుతుందంట. ఒక్క నీతిమంతుడిగా నువ్వు నువ్వు కాలేజీలో ఉన్నా, నీ స్కూల్స్లో ఉన్నా, మీరు ఏ రంగంలో ఉన్నా నీతిగా మనం జీవిస్తే ఆ నీతిమంతుని బట్టి ఆ ప్లేస్ అంతా కూడా రక్షింపబడుతుంది. ఆ యొక్క ప్రాంతం అంతా కూడా రక్షింపబడుతుంది. ఎందుకంటే నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవిస్తాడు కనుక. కనుక మనం ఎక్కడున్నా నీతిని ఎప్పుడు కూడా విడిచిపెట్టొద్దు. అటువంటి నీతిమంతుని కోసం ఈరోజు మనం ధ్యానించుకుంటున్నాం. అటువంటి పౌరుషము కలిగిన వ్యక్తి గురించి మనం ఈ రోజు మనం ఈ పూట మనం ధ్యానించుకుంటున్నాం. దేవుని కొరకు పౌరుషంగా నిలబడినటువంటి వ్యక్తి కొరకు మనం ధ్యానించుకుంటున్నాం. ఎవరంటే యాజకుడైన అహరోను యొక్క మనవడు ఎలియాజర్ కుమారుడైనటువంటి ఫినేహాసు కొరకు మనం ఈరోజు ధ్యానించుకుంటున్నాం. ఫినేహాసు అనే మాటను మనం చూసినట్లయితే ఫినేహాసు అనే మాటకు అర్థం ఏంటంటే సంరక్షకుడని అర్థం. బైబిల్లో మనకి ఇద్దరు ఫినేహాసులు కనబడతారు. మొదటగా అహరోను మనవడైనటువంటి ఎలియాజర్ కుమారుడైనటువంటి మనం ఇప్పుడు ధ్యానించుకోబోతున్నటువంటి ఫినేహాసు కనబడతాడు. రెండవదిగా మనం చూసినట్లయితే మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయం మూడవ వచనంలో మనకు కనబడతారు యాజక వృత్తిలో ఉన్నటువంటి యాజకుని యొక్క కుమారుడు ఏలీ గారి యొక్క కుమారుడైనటువంటి ఫినేహాసు. ఆయనకి ఇద్దరు కుమారులు, ఓఫ్ని, ఫినేహాసులు. వీరు దేవుని యొక్క సంఘములో దేవుని యొక్క దృష్టిలో చెడుతనంగా జీవించిన వారు. అందుకని దేవుడు వారిని ఏం చేశారంటే యుద్ధములో చంపేసినట్లుగా మనం చూస్తాం. మరి మనం ధ్యానిస్తున్నటువంటి ఫినేహాసుని గురించి బైబిల్లో ఏం చెప్తుందంటే నీతి కొరకు చేసిన పని కనబడుతుంది, నీతి కొరకు ఆయన ఆ నిలబడిన రీతి కనబడుతుంది. కనుక మనము సంఖ్యాకాండం ముప్పై ఒకటో అధ్యాయము మనం చదివితే మిద్యానీయులకి ఇశ్రాయేలీలకి పడదు. అయితే మిద్యానీయులు ఇశ్రాయేలు నాశనం కోరుకుంటున్నారు. అందుకని మోషే ఏమన్నాడంటే ఇక్కడ మిద్యానీయులు అందరినీ సంహరించి అక్కడ ఉన్నటువంటి వారు పురుష సంయోగులు ఎవరైతే ఉన్నారో స్త్రీలు అందరిని కూడా చంపేమన్నాడు. పురుష సంయోగము లేని వారిని విడిచిపెట్టమని చెప్పారు. మిద్యాను రాజు అయినటువంటి బాలాకు ఉన్నాడు. ఆ మిద్యాను ప్రవక్త అయినటువంటి బిలాము కూడా ఉన్నాడు. ఈ బాలాకు బిలామును అడుగుతున్నాడు, ఏమంటున్నాడంటే, నేను ఇశ్రాయేలు యొక్క నాశనం నేను చూడాలి, నువ్వు దేవుని యొక్క సేవకుడు కనుక నువ్వు ఆ ఇశ్రాయేలుని కానీ నువ్వు శపిస్తే నీకు నేను కావాల్సిన బహుమతులు ఇస్తానంటే, ఈ యొక్క బిలాము ఏం చేశాడంటే డబ్బుకి ఆశపడి, ఆ ధనానికి ఆశపడి, ఆ బంగారానికి ఆశపడి ఏం చేశాడు, ఇశ్రాయేల్ని శపించడానికి వెళ్తుండగా ఆయన శపించుచుండగా అతని నోటి నుంచి ప్రతి కూడా దీవెనకరమైన మాటలే బయటకు వస్తున్నాయి. చాలాసార్లు జరిగింది. బాలాకు అనేకమైన సార్లు కోప్పడతాడు బిలాము మీద. అప్పుడు బిలాము ఒక ఐడియా ఇస్తాడు, నా వల్ల కాదు, నేను శపిద్దామని వెళ్తున్నాను కానీ నా నోట నుంచి దీవెనకరమైన మాటలు వచ్చేస్తున్నాయి కనుక నా వల్ల కాదు, ఒక పని చేస్తే ఆ మనం సక్సెస్ అవుతాం. ఎందుకు అంటే ఏంటి అంటే, ఇశ్రాయేలు దేవుడైనటువంటి యెహోవాకు రెండంటే అసహ్యము. ఒకటి విగ్రహారాధన, రెండు వ్యభిచారము. కనుక ఈ మిద్యాను స్త్రీలు ఉన్నారు చూసావా, ఆ మిద్యాను స్త్రీలను ఆ యొక్క ఇశ్రాయేలు యొక్క పాలెంలోనికి పంపించి అక్కడ ఉంటున్న పురుషులను అట్రాక్ట్ చేసేలాగా వారిని నువ్వు పురుకొలుపు. అంతేకాదు వారిని వారితో వ్యభిచారం చేసేలాగా చేయి. వారి వ్యభిచారం చేస్తూ అక్కడ ఉన్నటువంటి బయల్ పేరుతో ఎప్పుడైతే వారు సహవాసం చేశారో వారు విగ్రహాలకు అర్పించిన వాటిని తింటారో అని ఎప్పుడైతే చెప్పారో ఈ యొక్క బాలాకు అలాగే చేశాడు. ఈ స్త్రీలు వెళ్ళి ఇశ్రాయేలు పురుషులను లోపరుచుకున్నారు, వారితో వ్యభిచారం చేశారు. ఆ వ్యభిచారం చేసి ఆ యొక్క బయలుకు అర్పించినటువంటి అర్పణలు వీరు తినుట ద్వారా యెహోవా కోపగ్ని వారి మీదకి రగులుకుంది. చాలా కోపంతో ఉన్నాడు దేవుడు. మోషేని పిలిచాడు. మోషేని పిలిచి ఇలాంటి దుర్మార్గులు ఉన్నారు కాబట్టి ఎవరైతే అటువంటి ఆ క్రియలు చేస్తున్నారో వారందరినీ ఉరి తీసేయమని చెప్తే, మరి అప్పటికీ వారు మోషే హెచ్చరించినప్పటికీ కూడా వాళ్ళు సరైన మార్పు లేదు. అయినప్పటికీ కూడా ఏం ఏం జరిగిందంటే, జిమ్రీ అనేవాడు కొజ్బీ అని ఒక స్త్రీతో అతడు ఏం చేశాడంటే, ఈ యొక్క ఇశ్రాయేలు పాలెములు ఇంతకుముందు ఎక్కడికో వెళ్ళి పాపం చేసేవారు, కానీ ఈ యొక్క ఇంకా ఏమైపోయిందంటే పాపము ఎక్కువైపోయి ఆ పాలెము వరకు, ఇశ్రాయేలు పాలెము వరకు వచ్చేసింది. అంతేకాదు దేవుని యొక్క ప్రత్యక్ష గుడారము ఎదురుగా ఆ ప్రాంతానికి వచ్చేసింది. ఆ ప్రత్యక్షపు గుడారపు ఎదురుగా ఒక గుడారంలో ఈ యొక్క జిమ్రీ ఈ జిమ్రీ ఈ యొక్క కొజ్బీ అనే యొక్క స్త్రీతో మరి వ్యభిచరించుండగా, మరి అక్కడే ఉన్నటువంటి ఎలియాజరు కుమారుడైనటువంటి ఫినేహాసు చూస్తున్నాడు, పౌరుషంతో ఉన్నాడు. ఈలోపు ఈ క్రియలు జరుగుచుండగా ఇశ్రాయేలీల మీద తెగులు, దేవుని యొక్క తెగులు ఉగ్రత రా రాగా రెండు వేల నాలుగు ఇరవై నాలుగు వేల మంది ఇరవై నాలుగు వేల మంది తెగులు చేత చచ్చిపోయారు అక్కడ ఇశ్రాయేలీలు. ఇంకా ఇంకా వీరిలో పాపం ఇంకా తగ్గలేదు, ఇంకా పాపం దగ్గర అయిపోతుంది. ఈ లోపు ఆ యొక్క జిమ్రీని, ఆ కొజ్బీని ఏం చేశాడంటే ఈ యొక్క ఫినేహాసు ఒక ఈటె తీసుకొని ఆ గుడారంలోనికి వెళ్ళి ఆ వ్యభిచరిస్తున్న ఇద్దరి మీద కూడా ఆ యొక్క బల్లెముతో పొడవగా వారి ఇద్దరు లోపల నుంచి కూడా ఆ యొక్క ఆ బల్లెం వెళ్ళిపోయింది. ఎప్పుడైతే ఫినేహాసు ఈ కార్యం చేశాడో ఇశ్రాయేలులో ఉన్నటువంటి తెగులు ఆగిపోయింది, వెంటనే ఆగిపోయింది. దేవుడు ఫినేహాసు చేసిన ఆ కార్యానికి ఆయన ఓర్వలేకపోయాడట, అంత ఇష్టమైపోయిందంట ఫినేహాసు చేసిన కార్యము. మోషే చేయలేని కార్యము ఫినేహాసు చేయగలిగాడు. మోషే మాటల వరకే చెప్తున్నాడు కానీ ఇటువంటి సాహసాలు చేయలేకపోతున్నాడు. మరి యవనస్తుడు ఫినేహాసు మరి చూశాడు చూశాడు తట్టుకోలేకపోయాడు. ఇశ్రాయేలులు ఎంత భయంకరమైన ఆ తెగులు రాగా ఇంకా వ్యభిచారంలో పట్టబడుతున్నారు, వ్యభిచారం పాలెంలోనికి తీసుకొచ్చేస్తున్నారు, దేవుని యొక్క ప్రత్యక్ష గుడారము ఎదురుగా వచ్చేసిందని చెప్పి తట్టుకోలేక వెళ్ళి వారిద్దరిని కూడా చంపేసినట్లుగా మనం చూస్తాం. మరి యొక్క ఫినేహాసు నుంచి మనం ఏమి నేర్చుకోగలము ఈ రోజు అనేది మనం చూసినట్లయితే, పాపము ఇంటి వరకు, మొదటిగా పాపము ఇంటి వరకు వచ్చేసిందని ఫినేహాసును పాపము ఇంటి వరకు వచ్చేసిందని ఫినేహాసు కోపంతో, పౌరుషంతో ధైర్యముగా ధైర్యముగా పాపాన్ని అరికట్టాడు, ఇశ్రాయేలు ప్రజల్ని రక్షించగలిగాడు. రెండవదిగా ఈ యొక్క ఫినేహాసులో దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క భయము, భక్తి ఉందగనుకనే దేవుని మాటకు లోబడి ఉన్నాడు. దేవుని ప్రేమ ఆయనలో ఉంది కనుకనే ఎవరు చేయలేని కార్యాన్ని ఫినేహాసు ధైర్యంగా ప్రజల యొక్క శ్రేయస్సు కొరకు చేయగలిగాడు. మూడోదిగా మనం చూసినట్లయితే ధైర్యంతో నిలబడి దేవుని మాటకు లోబడి అక్కడ వ్యభిచార కార్యాలు జరుగుతున్నప్పటికీ కూడా ఏ వ్యభిచారము కూడా ఆయన వైపుకు రాకుండా ప్రత్యేకపరుచుకున్నాడు. హోలీ సెట్ ఏ పార్ట్ అయ్యాడు, దేవునికి ప్రత్యక్షపరుచుకున్నాడు, సెపరేట్ అయిపోయాడు. కనుకనే పాపము చూసి ఆయన ఓర్వలేకపోయి వారిద్దరిని అక్కడికక్కడే చంపినట్లుగా మనం చూస్తాం. ఇంత గొప్ప కార్యం చేసినందుకు దేవుడు ఎలియాజర్ని విడిచిపెట్టలేదు. దేవుని యొక్క మందిరములో యాజక ధర్మంతో ఆయన యొక్క సంతానమును అంతటిని కూడా దేవుడు వాడుకున్నట్లుగా మనం చూస్తాం. మరి ఫినేహాసుని బట్టి ఈరోజు మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, అట్టి నీతి ఈ మాటలు వింటున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరుడా, పాపము ఎవరినైనా సరే పడగొట్టేస్తుంది.
అటువంటి పాపం నుంచి మనం బయటికి రావాలి. లోకంలో మనం జీవిస్తున్నాము అంటే దేవుడు మనల్ని అంటున్నాడు, వారు నీ తట్టు తిరగాల కానీ నీవు వారి తట్టు తిరగకూడదు అని ప్రభు మనతో మాట్లాడుతున్నారు. కనుక నువ్వు దేవుని కుమారుడివి, దేవుని కుమార్తెవు కనుక ఏ పాపము నిన్ను అంటకుండా ఉండాలంటే నువ్వు ఉంటున్న ప్లేస్ హోలీగా ఉండాలి, నీ మాట హోలీగా ఉండాలి, నీ హృదయము హోలీగా ఉండాలి, నువ్వు ప్రత్యక్షపరచబడాలి. లోకములో ఉన్న నువ్వు ప్రత్యేకమైన వాడిగా జీవిస్తే దేవుడు నిన్ను చూసి చాలా ఆనందిస్తాడు. ఫినేహాసును చూసి ఎంత ఓర్వలేక ఎంత ఇష్టపడ్డాడో అంతగా నిన్ను నన్ను చూసి దేవుడు ఇష్టపడతాడు. ఈ లోకములో ఆయన సాధనంగా వాడుకుంటాడు. పాపము మనం చూసి పాపమే పారిపోద్ది. అట్టి ఆశీర్వాదము ఈ మాటలు వినుచున్నటువంటి మీ అందరికీ మనందరికీ ప్రభు ఆయన యొక్క కృపగల హస్తాలతో ఒక ఫినేహాసు వలె పౌరుషం కలిగి పాపము నుంచి మనం బయటకు వచ్చి పాపములో ఉన్న పాపపు లోకంలో ఉన్నటువంటి వారిని కూడా మనం చీకటిలో బందీకరణలో ఉన్నటువంటి చీకటి కోణంలో జీవిస్తున్నటువంటి వారిని కూడా మనం రక్షించి ప్రభు మార్గంలో నడిపించే కృప మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. ఈ మాటలు మనందరి జీవితంలో నెరవేర్చి ఫలింపచేయును గాక. ఆమేన్. God bless you.